తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం కరీంనగర్ వారి ఆధ్వర్యంలో బుధవారం బోయినపల్లి మండల రైతు వేదికలో చెరుకు పంట సాగుపై ఉచిత యాజమాన్య పద్ధతులు కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతు విజ్ఞాన కేంద్రం కరీంనగర్ శాస్త్రవేత్త డాక్టర్ కె మదన్ మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరిస్తూ ప్రస్తుత రైతులు పంట మార్పిడిలో భాగంగా చెరుకు పంటను సాగు చేసుకుంటే లాభమని వివరించారు. చెరుకు మొలక మరియు మోడెం తోటల్లో ఆచరించవలసిన పద్ధతులు మరియు విత్తనోత్పత్తిలో తీసుకోవలసిన జాగ్రత్తలు వివరించారు. హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఇక చెరుకు పంటలో తీసుకోవలసిన యాజమాన్య పద్ధతులను మరియు పంట మార్పిడి గురించి వివరించారు. రైతులందరూ తప్పనిసరిగా ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలని సూచించారు. అనంతరం రైతుకు పండిస్తున్న చెరుకు తోటలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏరువాక కేంద్రం coordinator doctor B Harikrishna, doctor K Madan Mohan Reddy, శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేంద్ర ప్రసాద్, శాస్త్రవేత్త వ్యవసాయ పరిశోధనా స్థానం కరీంనగర్ డాక్టర్ రామ్ ప్రసాద్ మరియు ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధనా స్థానం రుద్రూరు శాస్త్రవేత్తలు doctor Samatha Parameshwari, doctor Krishna Chaitanya, doctor Rakesh మరియు డాక్టర్ సాయి చరణ్, వ్యవసాయ పరిశోధన సహ సంచాలకులు డాక్టర్ హరీష్ కుమార్ శర్మ, మండల వ్యవసాయ అధికారి ప్రణీత, వ్యవసాయ విస్తరణ అధికారి శ్రీదేవి, మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి మరియు చెరుకు సాగు చేసే రైతులు, ఇతర రైతులు పాల్గొన్నారు.
వేదికలో ఈరోజు రైతులందరితోనూ, చెరుకు పండించే రైతులందరితోనూ ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాకు కరీంనగర్లో రైతు విజ్ఞాన కేంద్రము, రుద్రూరులో చెరుకు వరి పరిశోధన స్థానం నుంచి, తర్వాత కరీంనగర్లో వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి శాస్త్రవేత్తలు వచ్చారు. రైతులు బోయినపల్లి చుట్టుపక్కల మండలాలు ఎవరెవరైతే చెరుకు పండిస్తున్నారో వారందరూ కూడా వచ్చారు. ఈ మా బోయినపల్లి మండల్ ఏఓ ప్రణీత గారు, వారి సిబ్బంది ఏఈఓస్ కూడా వచ్చారు. సో గాయత్రి షుగర్స్ నుంచి వాళ్ళ సిబ్బంది వచ్చారు. ఇక్కడ ఈ సమావేశంలో రైతులు చెరుకు పండించడంలో కావాల్సిన మెలకువలు, యాజమాన్య పద్ధతులు, పురుగులు, చీడపీడలు, వాటి నివారణ పద్ధతులు.
చెరుకు పరిశోధన కేంద్రం నుండి ప్రధాన శాస్త్రవేత్తతో పాటు మిగతా శాస్త్రవేత్తలు ఏడిఆర్ గారు, కరీంనగర్ డాట్ సెంటరు, తర్వాత రీసెర్చ్ స్టేషన్కి సంబంధించిన హెడ్ వారందరూ వచ్చి ఈ తోటి రైతులందరికీ చెరుకులో దాని సాగు విధానం, దాని సస్యరక్షణ, దానిలో మెలకువలు మాకు చెప్పడం జరిగింది. దాంతో పోయిన సంవత్సరం కూడా ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా అప్పుడు కొంచెం చెరుకు ఇప్పుడు దాని సస్యరక్షణలో మాకు సంపూర్ణ అవగాహన కలిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వచ్చి మాకు పూర్తి అవగాహన చెరుకు సంబంధించింది మంచి లాభసాటి పంట అనేది అంశం గురించి చాలా మాకు మెలకువలు నేర్పిండ్రు. ఆ రకంగా మేము ఈ చెరుకు పంట వల్ల అంటే ఇప్పుడు కూలీల కొరత ఉన్న సందర్భంగా తర్వాత పెట్టుబడులు కూడా చాలా.